ఈ గణతంత్ర దినోత్సవంలో భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు ఇది. ప్రపంచంలోనే ఇంత పెద్ద రాజ్యాంగాన్ని రచించిన పరిస్థితి ఏ దేశంలో కూడా లేదు. అది ఒక భారతదేశంలోనే జరిగిందంటే
దేశ రాజ్యాంగం అమలుకు వచ్చిన రోజు. స్వాతంత్రం వచ్చినాక ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు, మేధావులు వివిధ రంగాల్లో.
ఇంకా ఈరోజు చాలా మంది ఈ 30 సంవత్సరాలుగా కూడా ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సమస్యలు ఏమున్నా కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తాం. భారత జాతి ఎంత గొప్పదంటే అన్ని కులాలకు, మతాలకు, వర్గాలకు, ప్రాంతాలకు, సాంప్రదాయాలకు, విభిన్న సాంప్రదాయాలకు పుట్టినిల్లు భారతదేశం. ప్రపంచంలో ఇటువంటి సాంప్రదాయాలు కానీ, ఇటువంటి పద్ధతులు కానీ, విభిన్న పద్ధతులు కానీ పాటించే ఏ దేశంలోనూ లేదు. అది ఒక భారతదేశంలోనే ఉంది. మత సామరస్యానికి కానీ, సమైక్యత నిదానం కానీ, జాతీయ భావం కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఈ భావాలు ప్రపంచంలో ఏ దేశంలోనూ లేవు. అది భారత జాతి గొప్పతనం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ 75వ గణతంత్ర దినోత్సవం ఈరోజు రాజ్యాంగాన్ని రచించిన రోజు, అమల్లోకి వచ్చిన రోజు ఈరోజు. ఈరోజు 75 సంవత్సరాల తర్వాత కూడా భారత రాజ్యాంగం ప్రపంచవ్యాప్తంగా ఇంత సుప్రసిద్ధంగా, ఇంత ప్రఖ్యాతిగాంచి ఉందంటే అది రాజ్యాంగాన్ని అమలు చేసిన పెద్దలు బిఆర్ అంబేద్కర్ కానీ, ఆ తర్వాత స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ గారు కానీ, మిగతా పెద్దలు కానీ అందరికీ కూడా ఈ జాతి ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటుందని, అట్లాగే జాతి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు KADAPA నగరంలో చాలా పెద్ద ఎత్తున గణతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాము. ఈరోజు మన రాజ్యాంగం అనేది అమలుకు వచ్చిన రోజు. దీన్ని మనము ప్రతి ఒక్క సంవత్సరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్వాతంత్రం వచ్చినాక మన రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్క మత, వర్గ, వర్ణ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూసుకోవాలని ఒక స్ఫూర్తితో ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఎంతోమంది మేధావులు, ఎంతోమంది విద్యావంతులు, ఎంతోమంది వివిధ రంగాల్లో ఉన్నతులు ఈ రాజ్యాంగాన్ని రచన జరిగింది. దీంట్లో ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దీని యొక్క కృషి చాలా ఉంది. అలాగనే మనం KADAPA నగరంలో కూడా ఈ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం కూడా ఎంతో మత సామరస్యంతో, వర్గ సామరస్యంతో అన్ని విధాలుగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అందరికీ సమాన అవకాశాలు కలిగిస్తూ, అలాగనే బలుగు బలహీన వర్గాలకి తోడుగా, మన పక్కనున్న కష్టాలున్న వాళ్ళకి తోడుగా మీకు తోచినంత సాయం చేసుకుంటూ ఒక మత సామరస్యంతో, వర్గ సామరస్యంతో బలగాలని కోరుకుంటూ ఒక్కసారి మరొకసారి KADAPA ప్రజలకు అందరికీ 75వ గణతంత్ర శుభాకాంక్షలు. Thank you.